ఇది మీకు తెలుసా? సాంబార్లో వేసుకొని తినే గుమ్మడికాయ గురించి అందరికీ తెలుసు. అలాగే హల్వా చేసుకొని గుమ్మడికాయ రుచిని ఆస్వాదిస్తూ తినడం కొత్త ఏమీ కాదు. మరి దీనిలోని పోషక విలువలు, అలాగే ఇది తినడం వల్ల వచ్చే అద్భుతమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందామా? హాయ్ అండి, అందరికీ నమస్తే. బీటా కెరోటిన్ ఎక్కువగా ఉండే గుమ్మడికాయతో చాలా ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. క్యారెట్, చిలకడ దుంపల్లో మాదిరిగానే గుమ్మడికాయలో కూడా బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేసే ఇది ఒంట్లోకి చేరుకోగానే విటమిన్ ఏ రూపంలోకి మారిపోతుంది. అరకప్పు గుమ్మడి ముక్కలు తినగానే మనకు రోజుకు అవసరమైన విటమిన్ ఏ లభిస్తుంది. ఇంకా కళ్ళు బాగా కనపడటానికి, పునరుత్పత్తి అవయవాలు సజావుగా పనిచేయటానికి విటమిన్ ఏ చాలా అవసరం అనేది అందరికీ తెలిసిందే. గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీల వంటి కీలక అవయవాలను ఆరోగ్యానికి ఇది దోహద చేస్తుంది. అంతేకాదండి, కొన్ని రకాల క్యాన్సర్ల ముప్పు తగ్గటానికి విటమిన్ ఏ తోడ్పడుతుంది. నారింజ రంగులో నిగనిగలాడే గుమ్మడి ముక్కల్లో పొటాషియం రక్తపోటు తగ్గటంలోనూ సహాయపడుతుంది. అందువలన పక్షవాతం ముప్పు నుంచి తగ్గుపాఠం పడుతుంది. ఎముక సాంద్రత కూడా మెరుగుపడుతుంది. గుమ్మడి గింజలు కూడా తక్కువేమీ కాదండోయ్. గింజల వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు దాగున్నాయి. వీటి గురించి మనం ఇంకొక వీడియో అయితే చేసుకుందాము. ఇప్పుడైతే గుమ్మడికాయ అందులోని పీచు తినడం వల్ల వచ్చే ప్రయోజనాల గురించి తెలుసుకుంటున్నాం కదా, ఇది తెలుసుకుందాము. గుమ్మడిలో పీచు ఎక్కువ, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అందువలన త్వరగా ఆకలి వేయకుండా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది. ఇంకా పీచు తినడం వలన మలబద్ధకం ఉన్న వాళ్ళకి మలబద్ధకం దూరం చేస్తుంది. బీటా కెరోటిన్తో పాటు vitamin C, vitamin E, iron, folate కూడా గుమ్మిడిలో ఎక్కువగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. అందువల్ల ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడుతుంది. వాటి నుంచి త్వరగా బయటకి రావటానికి తోడ్పడుతుంది. గుమ్మడికాయను తీసుకోవడం వల్ల షుగర్ పేషెంట్లకి చాలా మంచిదండి. ఎందుకంటే రక్తంలోని గ్లూకోజ్ బాగా తగ్గిస్తుంది. అంతేకాదండి, తేళ్ళు, కాళ్ళ జర్రెలు, నెండ్రకప్పలు కుట్టినప్పుడు చాలా మంట పుడుతుంది కదండి, చాలా డేంజరస్ కూడా అలాంటివంతా కూడా. అలాంటప్పుడు గుమ్మడికాయ తొడిమను ఎండబెట్టి పొడి చేసి పేస్టులా తయారు చేసి అవి కుట్టిన చోట పెట్టడం వల్ల తక్షణమే ప్రయోజనం అనేది లభిస్తుంది. ఇవన్నీ కూడా ఆయుర్వేదం వైద్యాలండి. అంతేకాదండి, గుమ్మడికాయే కాదు, గుమ్మడి ఆకులో కూడా ఎన్నో ఔషధాలు అనేటివి ఉంటాయి. గుమ్మడికాయ ఆకులలో అధిక స్థాయిలో విటమిన్ సి ఇంకా ఇతర రోగనిరోధక శక్తిని పెంచే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి శరీరం ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడుతుంది. ఈ ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుంది. ఇంకా అనారోగ్యం తరచుగా వచ్చే అవకాశం కూడా ఉండదు. గుమ్మడికాయ ఆకులో vitamin A, vitamin C, calcium, iron, potassium వంటివి ఉన్నాయండి. విటమిన్ ఏ ఆరోగ్యకరమైన దృష్టిని ప్రోత్సహిస్తుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా చర్మ ఆరోగ్యానికి కూడా శక్తివంతంగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ కాల్షియం కంటే కూడా ఎముకలలో ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. ఎర్ర రక్త కణాలు ఉత్పత్తిలో ఐరన్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇన్ని ప్రయోజనాలున్న ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పి తెలిసినాక కూడా మనం వదులుతామా అండి? సీజన్లో మాత్రమే దొరికే ఈ గుమ్మడికాయని సీజన్ వచ్చినప్పుడు వీటిని తీసుకొని రోజు కూడా ఒక ముక్క తినేసుకుందాము. ఏదో ఒక రూపంలో అయితే కడుపులోకి అలా వెళ్ళిపోయిందంటే కానీ హెల్త్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు కదా, ట్రై చేద్దాము. అందరం బాగుండాలి కదండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. వీడియో కానీ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.